నమస్తే నమస్తే. ఇంటి దగ్గర అంతా అంతా నిర్మాణం అయిపోతే నెల లోపల అయిపోతే నీట్గా కొత్తది చేస్తాను. పైన ఏముండదు, అంతా అన్నే. ఏడ ఈడ 5 అంతస్తులు ఎక్కాలి. దాదాపుగా తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటై 75 రోజులు కావస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన చూస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని, అవినీతి అరాచక పాలనను ఒక మాఫియాలాగా రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా ధ్వంసం చేసి కేవలం అవినీతి, అరాచకం, భూ కబ్జాలు, మాఫియాలు ఇవన్నీ చూసిన ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2.5 నెలల కాలంలో ప్రజలు ఆనందంగా, సంతోషంగా, ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఆ పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముందుకు పోతున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్నికల్లో చెప్పామో పెన్షన్లు ఎన్నికల కోడ్లో ఉన్న సందర్భంలో 2 నెలలు, ఆ తర్వాత నెల అంతా కలిపి 4,000 రూపాయలు పెన్షన్ పెంచిన మాట కూడా నిలబెట్టుకున్నాం. అన్నా క్యాంటీన్ల ఓపెనింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. కొన్ని 7 జిల్లాల్లో సాంకేతిక సమస్యల వల్ల అన్నా క్యాంటీన్లు ఓపెన్ కాలే. కడప జిల్లాలో కూడా తొందరలో అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ అవుతాయి. నిన్న మొన్న సమీక్షల్లో కూడా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం పైన పూర్తి స్థాయి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు. తొందరలో ఆ హామీ కూడా నెరవేరకపోతా ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయి, రిజర్వాయర్లన్నీ నిండిపోతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నుంచి గండికోటకు కానీ, పులివెందుల్లో పైడిపాలెం కానీ, ఇటు మా బ్రహ్మం సాగర్ కానీ, జిల్లాలో ఉన్న చిన్న రిజర్వాయర్లైన సర్వరాయ సాగరు, వామికొండ సాగరు, ఒకవైపు వెలుగల్లుకు అన్ని చోట్ల నుంచి కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. చెరువులు, కుంటలు ఈ సంవత్సరం అన్నీ నిండిపోయేదానికి దేవుడు కరుణిస్తూ ఉన్నాడు, వరుణుడు కరుణిస్తూ ఉన్నాడు. గత ప్రభుత్వంతో పోలిస్తే సంతృప్తి శాతం 2.5 నెలల్లోనే ప్రజలకు వచ్చిందంటే అది ప్రభుత్వాన్ని నడిపే నాయకుడు పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా శాంతి భద్రతల విషయానికి వస్తే నిన్న చూశారు, దురదృష్టం, ఇద్దరు యువకులు కరెంటు షాక్తో చనిపోవడం జరిగింది. అది ఒక కేబుల్ ఆపరేటర్ల నిర్లక్ష్య వైఖరి వల్ల ఇద్దరు యువకులు చనిపోవడం, తక్షణం మేము పోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి స్పందించి నిన్న సాయంత్రమే జరిగిన ఘటన మీద పూర్తిస్థాయి విచారణ చేశారు. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు కూడా ఆదుకోవడం, వాళ్ళకు కూడా ఈరోజే ఎమ్మెల్యే గారి చేతులతో 5 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి, దెబ్బతిన్న వికల అబ్బాయికి 2 లక్షలు కూడా ఎక్స్గ్రేషియా ఈరోజు ఇవ్వబోతున్నాం. అవి కూడా తక్షణం, అంటే జరిగిన సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే ప్రభుత్వ స్పందన ఈ విధంగా ఉంటుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. నేను విశాఖపట్నంలో జరిగిన సంఘటన పైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి పోతూ ఉన్నారు. శాంతి భద్రతలు కానీ ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలిగినా తక్షణం ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉంటుంది, రెస్పాండ్ అవుతుందని చెప్పేదానికి ఇటువంటి సంఘటనలు కూడా ఒక నిదర్శనం. చూస్తే kadapa జిల్లాలో చూస్తే ఒకసారి రాష్ట్రానికి రకరకాల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వస్తూ ఉండే. మొన్న శ్రీ సిటీలో దాదాపు 12 సంస్థల పెట్టుబడులు పెట్టిన వాళ్ళ అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. kadapa జిల్లాలో కూడా కొప్పర్తి పారిశ్రామిక హబ్బును కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న బడ్జెట్లో జరిగిన పరిస్థితిని చూశారు మీరు. ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద పారిశ్రామిక వేడలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వం సేకరించింది భూములు అనే దాని మీద అధ్యయనం చేసిన తర్వాతే కొప్పర్తి హబ్బులో 6,000 ఎకరాలు భూములు ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించిన తర్వాతనే వాళ్ళు కూడా దీన్ని బడ్జెట్లో పెట్టడం జరిగింది. kadapలో కూడా కొన్ని పారిశ్రామిక హబ్బులు కొన్ని తీసుకొచ్చే విధంగా IT మంత్రి నారా లోకేష్ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఆయన కూడా అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా kadapa నియోజకవర్గంలో కూడా kadapa కేంద్రం చేసుకొని ఇక్కడ కూడా 1-2 IT క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తొందరలో హామీ కూడా ఇచ్చినారు. వైసీపీ వాళ్లకు అడ్రస్ లేకుండా పోతుంది, వాళ్ళ పరిస్థితి వాళ్ళకే అర్థం కావడంలే ఏం జరుగుతున్నామని. ఎక్కడ చూసినా భూ కబ్జాలు చేసినారు, అక్రమ లేఅవుట్లు చేసినారు.
ప్రభుత్వ భూములు ఆన్లైన్ చేయించుకున్నారు. దాని అన్నిటి మీద కూడా విచారణ జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెవెన్యూ సదస్సులు పెట్టారు. రెవెన్యూ సదస్సులో ఎక్కడ పోయినా కూడా వైసీపీ నాయకుల అరాచకాలే బయటపడుతూ ఉన్నాయి. kadapa జిల్లాలో ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రి ఉండి ఈ జిల్లాలో విపరీతమైన భూ కబ్జాలు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉండి kadapa నియోజకవర్గంలో భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకుని ఆన్లైన్లు, దీని అన్నిటి మీద కూడా విచారణ జరుగుతూనే ఉంది. వీళ్ళు కోర్టులకు పోతూ ఉండారు రక్షించుకునే దానికి, వాళ్ళని వాళ్ళు రక్షించుకునే దానికి కోర్టులకు పోయి స్టేలు తెచ్చుకుంటూ ఉన్నారు. ఏమి చేసినా కూడా అక్రమ కట్టడాలు, భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఎక్కడ ఆక్యుపై చేసుకున్నా దాన్ని ప్రభుత్వ పరం చేయడం ఖాయం. దీంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. ఈ అరాచకాలను అడ్డుకట్ట వేస్తారనే నమ్మకం, విశ్వాసంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారు. ఆ తప్పు ఈ ప్రభుత్వం చేయదు. వాళ్ళు చేసిన తప్పులన్నీ మేము సర్దిద్దుతాం. తప్పు చేసిన వానికి మాత్రం ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు శాంతి భద్రతల సమీక్షలో, ఎక్కడైనా భూ కబ్జాలు చేస్తే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే నిన్న మొన్న కూడా జిల్లా ఎస్పీ కూడా అదే డైరెక్షన్స్ ఇచ్చినట్టున్నారు పోలీసులకు. ఎక్కడైనా భూ కబ్జాలు చేస్తే మాత్రం, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తే మాత్రం ఖచ్చితంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెడతాం, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఉపేక్షించేది ఉండదు. అందుకే దాదాపు ఈ 2.5 నెలల్లో వైసీపీ నాయకులు ఎవరు ఎక్కడా రోడ్లలో కనపడడంలే, ముఖం చల్లడంలే. తప్పు చేసినా ప్రజలు దించేసినారు, ఇసిరి కొట్టినారు, చీ కొట్టినారు, ఓటుతో చెంప చెల్లుమనిపించినారు. ఇంకా మనం ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ ముఖం చూపించలేమన్నారు అనే భావనతో ఎవరు బయటికి కూడా రావడంలే. ఇంకా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నెలలో 15 రోజులు 20 రోజులు బెంగళూరుకు పరిమితం అయిపోయినాడు. గతంలో ఏం మాట్లాడేవాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి అని మాట్లాడేవాడు. అంటే హైదరాబాద్కు పోతే వేరే రాష్ట్ర ముఖ్యమంత్రి అంట. మరి ఈ ముఖ్యమంత్రి గారు బెంగళూరు పోయినప్పుడల్లా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా? బెంగళూరుకు పోయి నివాసం ఉంటా ఉన్నాడే, ఈయన ఏ రాష్ట్రం? పక్క రాష్ట్రంలో నుంచి చేయడం లేదా? అంటే ఏ వ్యక్తి అయినా ఇంకొక ఊరికి పోతే ఆ ఊరికి పరిమితం అయిపోతాడా? ఇప్పుడు రోజు బెంగళూరు పోయి వస్తున్నాడే ఈ మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడు? చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు పోతే పక్క రాష్ట్రంలో నుంచి రాజకీయాలు చేస్తాడని మాట్లాడతారు. ఇప్పుడు కన్నడ రాష్ట్రం నుంచి రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలా? ఆయనకే అర్థం కావడంలే.
ప్రజలంతా మనకు సంక్షేమం అందించేసినాం, బటన్లు ఒత్తేసినాం, ఓట్లు వేసేస్తారని బటన్లు ఒత్తి రాష్ట్రాన్ని ఒక క్రమబద్ధమైన సంక్షేమ పాలన అందించలేక ఆర్థికంగా రాష్ట్రాన్ని కుదేలు చేసి ఈరోజు జిల్లా కలెక్టర్ దగ్గర డీజిల్ పోసుకునేదానికి కూడా, కార్లకు డీజిల్ పోసుకునేదానికి కూడా డబ్బులు లేకుండా చేసిన పరిస్థితి ఉంది. హాస్పిటళ్ళల్లో మందులు లేకుండా చేసినారు ఆర్థికంగా. పేద ప్రజలకు చిన్న పని చేయాలంటే కూడా బడ్జెట్లో డబ్బులు లేని పరిస్థితి తీసుకొచ్చినాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మనం పొత్తు పెట్టుకున్నాం కారణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాల ఆర్థిక సాయం అందుతూ ఉంది. బడ్జెట్లో ప్రత్యేక ప్రణాళికలు పెడతా ఉన్నారు. వెనుకబడిన జిల్లాలకు బుందేల్ఖండ్ లాంటి ప్యాకేజు రాయలసీమ 4 జిల్లాలు, ఒంగోలు, అట్లాగే ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో కూడా ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు ఇవ్వబోతూ ఉన్నారు. రాజధానికి 15,000 కోట్లు 50 ఏండ్ల కాల పరిమితితో వడ్డీ లేని రుణాన్ని కేంద్ర ప్రభుత్వ గ్యారంటీతో ఇవ్వబోతూ ఉన్నారు. రాజధాని నిర్మాణం చేయాలా, రాయలసీమలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలా, చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలా, ప్రతి ఎకరాను డిస్ట్రిబ్యూటరీ కాలువలన్నీ పూర్తి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆర్థికంగా రాష్ట్రాన్ని ఏ విధంగా గట్టెక్కించాలని చెప్పి అనేక సమీక్షలు చేసి తనకున్న అపారమైన అనుభవాన్ని అంతా కూడా ఈరోజు రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నాడు.